ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో వృశ్చిక రాశి వారికి జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు, రాళ్లువేసిన చేతిలోనేపూలు నూరు శాతం జరగబోయేది ఇదే. సెప్టెంబర్ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకెబిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయంలో వీరి జీవితంలో చాలా చక్కటి పెను మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే దక్కుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో అనేకమైనటువంటి అవకాశాలు అయితే కనిపిస్తాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా మారబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉండే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడుకున్న పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని రాశి వారు కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ప్రశాంతమైనటువంటి వాతావరణం కలవారుగా ఉంటారు. వీరి జీవితంలో ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. గురుడి ప్రభావంతో కూడా వీరు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో శని ప్రభావంతో కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు ఎరుపు. ఈ రాశి వారికి జీవితంలో అనేకమైన మార్పులు అయితే కనిపిస్తాయి. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేకమైనటువంటి సవాళ్లను అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే గురుడి ప్రత్యేకమైన ఆశీస్సులతో మీరు సానుకూలమైన ఫలితాలు పొందవచ్చు. ఈ ఏడాది మీరు చేసే ప్రయత్నాలు అన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తారు. మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే మీకు ఏర్పడతాయి. ఈ ఏడాది వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారు కొన్ని ఒడిదుడుకులు అనేవి చూస్తారు. ఈ రాశి నుండి ఏడవ స్థానంలో గురుడు ప్రవేశించడంతో మీకు కొత్త కొత్త అవకాశాలు ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా కెరియర్ పరంగా పురోగతి అనేది మీరు సాధిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా మంచిగా ఉంటుందండి. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. మీరు అంకితభావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా మీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారపరంగా ఈ రాశి వారికి అనుకూలత అనేది ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు చాలా సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కనుక గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి సంబంధాలకు అవకాశం ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసికంగా కూడా కొంత ఒత్తిడిని అయితే ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. శని ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందిగా కూడా ఉంటుంది. అంతేకాదు మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా ఆకర్ మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరపా తొందరగా ఎదగడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. స్నేహానికి చాలా ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే ఈ రాశిలో ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.